ఈరోజు మనం ముద్రా ప్రక్రియలో భాగంగా మనం రక్తపోటు ముద్ర గురించి తెలుసుకుందాం. ఈ యొక్క రక్తపోటు ముద్ర మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీని యొక్క ఉద్దేశం ఏమిటి, దీన్ని ఎంతసేపు ఆచరించాలి అన్న క్రమంలో మనం ఈ యొక్క ముద్ర గురించి తెలుసుకుందాం. హస్తముద్రలో ఒక భాగమైనటువంటి ముద్ర ఈ యొక్క రక్తపోటు ముద్ర. ఈ యొక్క రక్తపోటు ముద్రను మనం మన లోపట బాడీ లోపట బ్లడ్ ప్రెషర్ పెరిగినట్లయితే అలాగే తగ్గినట్లయితే ఆ యొక్క స్థితిని నార్మల్ తీసుకురావడం కోసం ఆచరించినటువంటి ముద్ర ఈ యొక్క రక్తపోటు ముద్ర. ఈ యొక్క ముద్ర మనం ఎలా ఆచరించాలంటే మనకున్న 5 వేళ్లలో మధ్య 2 వేలు ఉంగరం వేలుని మధ్య వేలుని ఫోల్డ్ చేస్తూ ఈ యొక్క వేలుని ఫోల్డ్ చేసి అరచేతి మధ్యలో ఆనించడానికి ట్రై చేస్తాం. మిగతా 3 వేళ్ళను మనం ఇలాగనే నిటారుగా ఉంచడం అనేది జరుగుతుంది. చూపుడు వేలుని, చిటికెన వేలు, బొటన వేలుని నిటారుగానే ఉంచుతాం. మధ్య 2 వేలు మాత్రం అరచేతి మధ్యలో ఆనిస్తాం. ఇలా ఆనించిన తర్వాత మన యొక్క మోకాలు పైన మన యొక్క మణిబంధ కీల్ని సపోర్ట్ తీసుకున్న తర్వాత మనం ఈ ముద్రలో మమేకం కావడం అనేది జరుగుతుంది. మమేకమైన తర్వాత కేవలం ఇక్కడ ఉచ్ఛ్వాస నిశ్వాస మీద ధ్యాస నిలుపుతూ మనం తీసుకున్నటువంటి ముద్రా స్థితి పైన కూడా మన ధ్యాస నిలపడం జరుగుతుంది. ఈ ముద్రలోకి మనం చేరుకున్న తర్వాత ఒక 15 నిమిషాల నుంచి 30 నిమిషాల పాటు ఈ ముద్రను ఆచరించడం అనేది జరుగుతుంది. ఈ ముద్రను మనం ఉదయం సమయంలో కానివ్వండి, సాయంత్రం వేళలో కూడా ఆచరించవచ్చు. మనకి ఏదైతే పెరిగిన బీపీ పెరిగిన వాళ్ళమైతే దీన్ని నార్మల్ స్థితికి వచ్చేంత వరకు చేస్తాం. అలాగే లో ప్రెషర్తో సతమతమవుతున్నప్పుడు అది నార్మల్ స్థితికి రావడానికి ఈ యొక్క ముద్ర అనేది ఉపయోగపడుతుంది. రెండు విధాలుగా, అధిక రక్తపోటుకి, అల్ప రక్తపోటుకి, ఈ రెండింటికి కూడా ఈ యొక్క రక్తపోటు ముద్ర అనేది మనకు చాలా కీలకంగా పనిచేస్తుంది. నార్మల్ స్థితికి వచ్చిన తర్వాత ఈ ముద్రను మనం ఆచరించడం అనేది మానుకోవడం అనేది జరుగుతుంది. ఎవరైతే బీపీతోని పెరగడం కానీ తగ్గడం కానీ సమస్యతో సతమతమవుతున్నప్పుడు ఈ యొక్క ప్రక్రియను మనం ఆచరణ చేసినట్లయితే మనకున్నటువంటి ఆ యొక్క రక్తపోటు సమస్యకి పరిష్కార మార్గాన్ని మనం ఈ ముద్ర ద్వారా మనం వెతకవచ్చు. ఈ ముద్రను ఆచరించండి, ఆరోగ్యంగా ఉండండి. అందరికీ నా యొక్క నమస్కారం.